హాయ్ హలో గాయస్, ఈ చలి భరించలేక మేము మంటగాగనీకని వచ్చినాం. మంట కాగుతానం మేము. ఇక నా కొడుకు ముట్టిస్తాను ఇక్కడ. వేరే చిన్న పిల్లగాడు మా బర్త్డే రేపేనా అని అడుగుతున్నాడు. ఇవాళ వాళ్ళ తా వాళ్ళ అన్నయ్యది బర్త్డే, రేపు అదేనా అని అడుగుతున్నాడు. ముట్టిపోయినావు డాడీ. చలి భరించలేకపోతాను.
అమ్మ.
మా అందరికి దగ్గులు, జ్వరాలు, సర్దులు. అగో నా చిన్న కొడుకు దుమ్ముతాండు, ఒకటే దుమ్ములు. హాయ్ చెప్పు డాడీ. ఇంకా తెచ్చేయకపోయినావు డాడీ.
ఈడనే ఉన్నది పొరక.
అయ్యి ఇంకేంది ఇంకా పైన వేసే అయ్యి. చలి బాగా పెడుతుంది అనేసి అలా మంట కాగుతాను.
అయిపోలేదు, ఇన్కంప్లీట్ గానే ఉన్నా. అరే నువ్వు రాసిన వారు
వేరే పిల్లగాడు వచ్చేసిండు. హోంవర్క్స్ గురించి మాట్లాడుకుంటా.
రాయల్ లైన్స్
నా చిన్న కొడుకు వాళ్ళ ఫ్రెండ్ హోంవర్క్స్ గురించి మాట్లాడుకుంటారు. మేమేమో కూర్చొని మంట కాగుతాను.
ఇది అయిపోయింది. ఈ వర్టెక్స్ రాయలేదు. వర్టెక్స్ వర్టెక్స్
ఏం రాయాలి?
అదేపు గది గులాబీది
యాక్టివిటీ వర్టెక్స్ నువ్వెందుకు రాసావు? నేను రాసుకుంటా.
ముళ్ళ చెట్టు రేపు ముళ్ళ కప్ప తెచ్చిళ్ళే.
నేను బుక్
నాకు పోతాను పోయినకి కొంచెం.
శంకరిరా.
ఎంత మరకలేంరా, ఎంత మరకలేంది.
దగ్గరికి అనేసి చాలు, ఇరవై అవసరం లే, దగ్గరికి అనేసి.
నువ్వే పెట్టినావు కావచ్చు, నీళ్ళతో ఉన్నాయి.
అగో ఎదురుగా మొత్తం అగో ఎద్దులను కట్టేస్తారు. తెల్లందాకా అవి బయటనే ఉంటాయి. ఇంకా
నాకు రాకపోతే నీళ్ళతో ఉన్నది.
ఇరువ రావట్లే నా కొడుకు.
ఇంకోసేపు ఇంత పెట్టుకొని
నేను ఇరువనా?
ఇది ముళ్ళకంప.
ఏది ఓ రోజ్ ఫ్లవర్ చెప్తా.
ఏ చేయి పెట్టకనా.
రిఫ్రెష్ కాలేదు నాకు.
ఓకే, నచ్చేది ఉంటే like, share and subscribe.
ఏంటంటే ఇవాళ బర్త్డేకి రాలే నాకు.
Bye.